జనగామ నియోజకవర్గంలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పర్యటించారు. ఇక భారీ కాన్వాయ్తో రిజర్వాయర్ని సందర్శించారు. యాసంగి పంటకు నీళ్లు రావడం లేదని జనగామ నియోజకవర్గంలో ఉన్న రైతాంగం ఎంపీ దృష్టికి తీసుకుపోగా సానుకూలంగా స్పందించి జనగామలో ఉన్న తపాస్పల్లి అలాగే మిగతా రిజర్వాయర్లను సందర్శించి అక్కడ సంబంధిత అధికారులతో మాట్లాడారు. యాసంగి పంటలను రక్షించి జనగామ నియోజకవర్గంలో ఉన్న రైతాంగాన్ని కాపాడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఫోన్లలో మాట్లాడుతున్నా కానీ సమస్య నాకు అర్థం కాని పరిస్థితి ఉంది. వాస్తవంగా ఏమైతుంది తపాస్పల్లి దగ్గర ఈ పైనుంచి వస్తున్నటువంటి నీళ్లు రాకపోవడము, తపాస్పల్లి డెడ్ స్టోరేజ్ ఉంది ఈరోజు. చాలా రోజుల నుంచి ఇక్కడ ఆల్రెడీ పంటలు వేసుకుర్రు. ఇంకో వారం 10 రోజులలో ఇక్కడ నీళ్లు రాని పరిస్థితి ఉంటే రైతులకు ఇబ్బంది అయ్యి పంట నష్టమయ్యే పరిస్థితి ఉందని తెలిస్తే నేను ఇక్కడికి ఇరిగేషన్ అధికారులను పిలిపించి అసలు తపాస్పల్లికి నీళ్ళు ఎందుకు వస్తలేవు, పైన ఉన్నటువంటి ధర్మసాగర్ కానీ పైన ఉన్నటువంటి బొమ్మకూరు కానీ అక్కడి నుంచి నీళ్లు ఇక్కడికి వస్తలేవా, అసలు వాస్తవంగా నీళ్లు ఎక్కడ ఆగినాయి, ఎందుకంటే దీన్ని ఇక్కడికి రావాల్సిన నీళ్లు ప్రస్తుతం.